AP MEGA DSC SGT 2025 అభ్యర్థులకు SGT all subjects online course purchase చేసిన వాళ్ళకి ఫ్రీగా మన yes publications వారు Acharya exam series with explanation videos అనేది అందించేస్తున్నారండి. అండ్ కేవలం సర్ప్రైజింగ్ ప్రైస్ అండి, 899 రూపాయలకే 3 మంత్స్ వ్యాలిడిటీతో ఈ ప్రోగ్రామ్ అయితే మీకు అందించేస్తున్నారు. కావున అభ్యర్థులందరూ గమనించగలరు. AP MEGA DSC school assistant 2025 అభ్యర్థులు మ్యాథమెటిక్స్ ఆన్లైన్ క్లాసులు ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా మన yes publications వారు Aryabhatta exam series with explanation videos అనేవి మీకు ఫ్రీగా అందించేస్తున్నారు. కేవలం అంటే కేవలం 899 రూపాయలకి 3 నెలల వ్యాలిడిటీతో అయితే ఈ ప్రోగ్రామ్ ని మీ ముందుకైతే తీసుకొచ్చేసారు. ap dsc school assistant 2025 అభ్యర్థులకు సోషల్ స్టడీస్ ఆన్లైన్ క్లాసెస్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వారికి Baahubali exam series with explanation videos ఫ్రీగా అయితే మన yes publications వారు అందించేస్తున్నారు. కేవలం 899 రూపాయలకే ఈ కోర్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి, కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. AP MEGA DSC school assistant 2025 అభ్యర్థుల కోసం biological science online classes purchase చేసిన వాళ్ళకి ఫ్రీగా 1500+ practice bits and biology methods explanation videos కూడా అందించేస్తున్నారండి మన yes publications వారు. కేవలం 899 రూపాయలకే ఇవన్నీ కూడా మీకు అందిస్తున్నారు. అండ్ 3 మంత్స్ వ్యాలిడిటీతో ఈ ప్రోగ్రామ్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. AP MEGA DSC school assistant 2025 అభ్యర్థులకు ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ పర్చేస్ చేసిన వాళ్ళకి English 40 days exam series program ని మీకు ఫ్రీగా అందించేస్తున్నారు మన yes publications వారు. విత్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ మొత్తం కేవలం మీకు 1999 రూపాయలకే అవైలబుల్ గా ఉందండి. 3 మంత్స్ వ్యాలిడిటీతో అయితే ఈ ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. హ్యాపీగా మీ ప్రాక్టీస్ ని కొనసాగించండి. ap dsc school assistant 2025 అభ్యర్థులకు తెలుగు కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం 899 రూపాయలకే 3 నెలల వ్యాలిడిటీతో అందించేస్తున్నారు. AP MEGA DSC school assistant 2025 అభ్యర్థులకు ఫిజికల్ సైన్స్ ఆన్లైన్ క్లాసెస్ కేవలం 1999 రూపాయలకే 3 నెలల వ్యాలిడిటీతో అందించేస్తున్నారు. కావున అభ్యర్థులు గమనించగలరు.
గ్రాండ్ టెస్ట్ 8కి సంబంధించినటువంటి వీడియో ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. సో మనకు ఆర్డర్ ప్రకారం చూసుకున్నప్పుడు 97th question, ఈ క్రింది వానిలో జీర్ణ వ్యవస్థలో గల భాగాలు. సో ఇక్కడ మనకు జీర్ణ వ్యవస్థ తీసుకున్నప్పుడు ఇటు 7th class అటు 10th class, ఓకేనా? సో మనము ఆ 7th 10th పరంగా తీసుకుంటే ఇక్కడ 6 భాగాలకు సంబంధించి వస్తే అక్కడ 8 భాగాలు వస్తాయి మనకి. నోరు, ఆస్యకుహరము, గ్రసని, జీర్ణాశయము, చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, పాయువు అనేటటువంటిది అక్కడ వస్తే, ఇక్కడ మనకు ఆస్యకుహరము, ఆహార వాహిక, తర్వాత జీర్ణాశయము, నెక్స్ట్ చిన్న ప్రేగు, తర్వాత పురీషనాళముతో అంతమయ్యేటటువంటి పెద్ద ప్రేగు, పాయు అనేటటువంటివి ఇందులో మనకు భాగాలుగా కనబడతాయి. సో కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి ఆ భాగాలు ఏవైతే జీర్ణ వ్యవస్థకు సంబంధంగా ఉన్నాయో వాటిని మనం ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ మనకు రెండు రకాలుగా క్వశ్చన్స్ అడుగుతాడు. ఒకటి, జీర్ణ వ్యవస్థలోని భాగాల సరి అయిన వరుస క్రమం అని అడగొచ్చు, లేదా ఆ వ్యవస్థకు సంబంధంగా ఉన్నటువంటి భాగాలన్నా అడగొచ్చు. సో అందులో భాగంగా మనం తీసుకుంటే ఆహార వాహిక అనేటటువంటిది జీర్ణనాళము యొక్క భాగం. అలాగే కాలేయం అనేటటువంటిది కూడా జీర్ణనాళము యొక్క భాగమే. జీర్ణాశయం తీసుకుంటే కూడా అది కూడా అదే. ఇక క్లోమ గ్రంథి అనేవి ఈ రెండు కూడా జీర్ణ గ్రంథులు. ఓకేనా? ఈ రెండు జీర్ణనాళంలో ఉండే భాగాలు, రైట్? అంటే ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఈ నాలుగు అనేవి ఏమయ్యాయి? జీర్ణ వ్యవస్థతో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. కానీ ఇక్కడ మీరు తీసుకుంటే రక్తనాళాలు జఠరికల పరంగా చూసుకున్నప్పుడు రక్తనాళాలు అనేటటువంటివి ధమనులు, సిరలు, రక్తకేశ నాళికలు. సో అవి రక్తాన్ని సరఫరా చేసే లేదా ప్రవహింప చేసేటటువంటి నాళాలు. సో జఠరికలు అనేవి గుండెలో ఉండేటటువంటి గోడలు, గదులు. సో గుండె యొక్క క్రింది గదులను జఠరికలు అంటాం, పై గదులను కర్ణికలు అంటాం. కాబట్టి ఇక్కడ సి, డి అనే ఈ అనేటటువంటివి మనకు వర్తించదు. సో అంటే జీర్ణ వ్యవస్థకు వర్తించదు. కాబట్టి మిగిలిన నాలుగు వస్తాయి. సో మరి ఇక్కడ A, B, D, F. So A, B, D మరియు ఎఫ్, ఏ, బి, డి మరియు F. So option 2 is the right answer for the question. Okay, right. Next, ఆకుల వలన ఉపయోగము కానిది. సో మనకి ఇది లోయర్ క్లాసెస్ నుంచి ఆకుల పరంగా వస్తుంది. సో ప్రకృతి మనకిచ్చినటువంటి వరము ఈ పత్రాలు, ఎందుకంటే అనేక పోషకాలు ఈ పత్రాలలో లభిస్తాయి. మరి అందులో భాగంగా మనం చూసుకుంటే కొత్తిమీర, కరివేపాకు, మునగాకు మొదలైన ఆకులను ఏం చేస్తాం మనం? తింటాం నేరుగా. సో ఉడకబెట్టకుండా నేరుగా తినగలిగిన ఆకులలో ఇవి ఉంటాయి. నెక్స్ట్, వేపాకు, తులసి మొదలైన ఆకులను మత్తు మందుగా వాడుతారు అంటున్నాడు. మరి వేపాకు, తులసి అనేవి ఔషధ గుణాలను కలిగి ఉంటాయి, ఔషధ మొక్కలుగా వాటిని ఉపయోగిస్తారు. కాబట్టి ఇక్కడ ఇచ్చిన స్టేట్మెంట్ రాంగ్. తేయాకులతో టీ తయారవుతుంది, ఎస్. విస్తర్లు పాత్రల తయారీలో అరటి మరియు మర్రి ఆకులను ఉపయోగించవచ్చు. ఈవెన్ మోదుగా ఇలాంటివి కూడా వాడతారు. సో ఇది ఇచ్చినటువంటివి. మరి ఇక్కడ తీసుకుంటే సో 1, 3, 4 అనేటటువంటివి కరెక్ట్ స్టేట్మెంట్స్, 2 అనేటటువంటిది కాదు, ఎందుకంటే మత్తు మందుగా వాడరు, ఔషధ మొక్కలుగా ఉపయోగిస్తారు. కాబట్టి ఇక్కడ option 2 is the right answer for the question. ఓకేనా? ఆకుల వలన ఉపయోగము కానిది అన్నాడు కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, క్రింది వాటిని జతపరచండి. జాబితా 1, జాబితా 2. పూతికాహార పోషణ, పరాన్న పోషణ, కీటకాహార మొక్క, సహజీవనం. రైట్. ఇక్కడ కీటకాహార మొక్క అన్నాడంటే ఆ వైపు డ్రాసిరా కానీ, నెపంతిస్ కానీ, యుట్రిక్లేరియా కానీ ఏదో ఒకటి ఉండాలి. రైట్, ఉంది డ్రాసిరా, పెట్టేయడమే దాన్ని. నెక్స్ట్, పూతికాహార పోషణ అన్నాడంటే ఖచ్చితంగా ఆ వైపు శిలీంధ్రాలు కానీ పుట్టగొడుగులు కానీ బ్రెడ్ మోల్డ్ రొట్టె బూజు కానీ ఏదో ఒకటి ఉండాలి. ఏముంది ఇక్కడ? పుట్టగొడుగు పెట్టేది దీన్ని, ఓకేనా? సో కాబట్టి ఇక్కడ రెండు క్లియర్ అయిపోయాయి మనకి. ఇక పరాన్న జీవ మొక్కకు వచ్చినప్పుడు డాడర్ మొక్క ఉంది. సో ఈ యొక్క డాడర్ మొక్క తీసుకుంటే సో దీన్నే మనము డాడర్ మొక్కను బంగారు తీగ, దీన్నే కస్కూట, దీన్నే అమర్బెల్ అనే పేరుతో పిలుస్తారు. సో ఇవి ఆ మొక్కకుండే పేర్లు. రైట్. ఇక సహజీవనంకి వచ్చినప్పుడు లెగ్యూమ్ జాతి మొక్కలు. లెగ్యూమ్ జాతి మొక్కలు అనేవి ఏమవుతాయి? సహజీవనానికి ఉదాహరణగా ఉంటాయి. అయితే ఇక్కడ మనకు కన్ఫ్యూజన్ అయ్యే అంశం ఏంటంటే బద్దె పురుగు ఇచ్చాడు. బద్దె పురుగు కూడా పరాన్న జీవ పోషణకు చెప్పుకోవచ్చు, ఎందుకంటే అవి కూడా అంతే, వేరే జీవులపై ఆధారపడతాయి. కాకపోతే మనకు డాడర్ మొక్క ఇచ్చాడు కాబట్టి దాని పరంగా మనం పెట్టాలా. రైట్. 1 డి అవుతుంది. 1 డితో మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి 4 1 3 ఎలిమినేట్ అయిపోయినట్టే. నెక్స్ట్ పరాన్న జీవ పోషణ. సో 2 సి ఉంది. సో 2 సి ఉంది, ఇదే ఆన్సర్ అవుతుంది. అయినా చెక్ చేద్దాం. కీటకాహార మొక్క 3B, so 4A. So option 1 is the right answer for the question. Okay, next క్రింది వాటిని జతపరచండి. సో కణాలు ఇచ్చాడు, ఇంకో పక్క ఆకృతి ఇచ్చాడు. ఎర్ర రక్త కణం తీసుకుంటే సో ఇది గుండ్రంగా కానీ ద్విపుటాకారంగా కానీ ఉంటుంది. అరేకిత కండరాలు తీసుకుంటే కదురు ఆకృతిని కలిగి ఉంటాయి. నెక్స్ట్ రేఖిత కండరాలు తీసుకుంటే పొడవుగా స్తూపాకార ఆకృతిని, శాఖారహితంగా పొడవు స్తూపాకార శాఖారహిత ఆకృతిని ఇవి కలిగి ఉంటాయి. ఎముక కణం తీసుకుంటే నక్షత్రాకారం ఉంటుంది ఇలా. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ఎముక కణము నక్షత్రాకారం పెట్టాలా, అరేకిత కండరాలు కదురు ఆకృతి పెట్టాలా, ఎర్ర రక్త కణము వర్తులాకారం పెట్టాలా, రేఖిత కండరాలు పొడవుగా పట్టీల వలె అంటే రేఖలు చారలు ఉంటాయి కాబట్టి అది పెట్టుకోవచ్చు. సో వాటి 1A 2B 3C 4D, 1A 2B 3C 4D ఎక్కడ ఉంది మనకి ఇది? So right, option 4 is the 1A 2B 3C 4D, option 4 is the right answer for the question. Next one, క్రింది వాటిని జతపరచండి. సజీవ కణాలు, కణంలో కేంద్రకము, జీవ పదార్థం అనే పదాన్ని కనుగొన్నది, కణాలన్నీ పూర్వమున్న కణాల నుండి ఉద్భవిస్తాయి. సో రాబర్ట్ బ్రౌన్ ఇచ్చాడు, లీవెన్ హుక్ ఇచ్చాడు, విర్కోవ్ ఇచ్చాడు, పర్కింజే ఇచ్చాడు. సో మనం ఇక్కడ తీసుకుంటే 1839 పర్కింజీ, 1855 రుడాల్ఫ్ విర్చో, సో 1674 లీవెన్ హుక్, 1831 రాబర్ట్ బ్రౌన్. సో కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నప్పుడు కణంలో కేంద్రకము రాబర్ట్ బ్రౌన్, సజీవ కణాలు లీవెన్ హుక్, జీవ పదార్థం అనే పదాన్ని కనుగొన్నది పర్కింజే, కణాలు పూర్వము కణాల నుంచి ఉద్భవిస్తాయి. సో ఇక్కడ అతను రుడాల్ఫ్ విర్చో ప్రపోజ్ చేసినటువంటి phrase omnis cellula de cellula, omnis cellula de cellula అంటే ప్రతి కణము దాని ముందు తరము కణము నుంచి ఏర్పడుతుందని అర్థం. ఓకేనా? రైట్. సో కాబట్టి ఇక్కడ 1 బి అవుతుంది. 1 బితో మనకు 2 ఆప్షన్స్ ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ 1, 3 ఎలిమినేట్ అయిపోయినట్టే. నెక్స్ట్ కణంలో కేంద్రకము 1831 ఏ అవుతుంది. సో రెండిట్లో ఏ ఉంది. నెక్స్ట్ జీవ పదార్థం అనే కణం డి ఉంది. So this is the answer 4C. Option 2 is the right answer for the question. ఓకేనా? నెక్స్ట్ క్రింది వాటిని జతపరచండి. జాబితా 1, జాబితా 2. కాలిన గాయాలకు, కుక్క కాటుకు, పాము కాటుకు, తేలు కాటుకు. ఇక్కడ ఏమిచ్చాడు చూడండి. గాయం పై భాగంపై నొప్పి తగ్గేటట్లు వత్తాలి. ఒక గుడ్డతో గాయం పై భాగంలో గట్టిగా గుడ్డ కట్టాలి. ఈ గట్టిగా గుడ్డ కట్టాలి గాయం పైన అన్నాడంటే ఖచ్చితంగా అది పాము కాటని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే విషం ఎక్కకుండా చేయడం కోసం. తర్వాత వత్తడం అనేటటువంటిది, నొప్పి తగ్గేటట్టు వత్తాలంటే ఆమ్లము జనరేట్ ఆడడం విడుదలవుతుంది, దాన్ని బయటికి లాగాలన్నమాట. సో కాబట్టి ఇక్కడ తేలు కాటు పరంగా మనకి ఇది వస్తుంది. ఇక మిగతా వాటిని చెక్ చేద్దాం. కుక్క కాటు పరంగా తీసుకుంటే గాయాన్ని ప్లాస్టర్తో కానీ గాజు గుడ్డతో కానీ కట్టు కట్టకూడదు. కుక్క కాటు కరిచినప్పుడు కట్టు కట్టకూడదు. తర్వాత కాలిన గాయాలకు కొంతసేపు చల్లని నీరు పోయాలి. రైట్, 1D, 1D. తర్వాత కుక్క కాటు పరంగా సో 4A, so 1D, 2 కుక్క కాటుకు గాయాన్ని ప్లాస్టర్తో కానీ గాజుగుడ్డతో కానీ కట్టు కట్టకూడదు. 2C, 2C రెండిట్లో ఉంది. రైట్. పాము కాటుకు గుడ్డతో గాయం పై భాగంలో గట్టిగా కట్టాలి. సో ఇక్కడ 3B. So this is the answer. Option 3 is the right answer for the question. ఓకేనా? సో ఇది మనకు ప్రథమ చికిత్స ఏదైతే 5th class పరంగా ఉందో దాని నుంచి క్వశ్చన్స్ ఇవి. కంపల్సరీగా బిట్ వస్తుంది. చిన్న టాపిక్ నేర్చుకుంటే ఈజీగా మనము బిట్టు పెట్టవచ్చు. నెక్స్ట్, క్రింది వానిలో సరైన వాక్యమును గుర్తించండి. మన వాతావరణంలో 78% నత్రజని ఉంటుంది. అలాగే 21% ఆక్సిజన్ ఉంటుంది. 0.04% కార్బన్ డయాక్సైడ్ ఉంటుంది. నెక్స్ట్, వాతావరణంలో నత్రజనిని మొక్కలు మరియు జంతువులు నేరుగా తీసుకోలేవు. వాతావరణంలో ఉండే నత్రజనిని మొక్కలు కానీ జంతువులు కానీ, ఎందుకంటే ఇది అణురూపంలో ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి.
ఓకేనా? సో ఈ అణురూపంలో ఉన్నటువంటి నత్రజనిని మొక్కలు ఉపయోగించుకోలేవు. దీన్ని ఏం చేయాలా? నైట్రేట్లుగా మార్చాలా. అలా వాతావరణంలో ఉన్నటువంటి నైట్రోజన్ అణు నత్రజనిని నైట్రేట్స్గా మార్చేటటువంటి ప్రక్రియనే నత్రజని స్థాపన, నైట్రోజన్ ఫిక్సేషన్ అనే పేరుతో పిలుస్తారు. సో ఈ యొక్క నత్రజని స్థాపన అనేటటువంటిది రైజోబియం బ్యాక్టీరియా ద్వారా జరుగుతుంది. అలాగే మనకు వర్షాకాలంలో మెరుపుల సమయంలో భౌతిక సంబంధమైనటువంటి విధానాల ద్వారా కూడా నత్రజని స్థాపన జరుగుతుంది. చాలా తక్కువగా భౌతిక సంబంధంగా జరిగితే అధిక మొత్తంలో జీవ సంబంధంగా జరుగుతుంది. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ వాతావరణంలో నత్రజనిని మొక్కలు మరియు జంతువులు నేరుగా తీసుకోలేవు. Right statement. వాతావరణంలో 78% నత్రజని, రైజోబియం అనే బ్యాక్టీరియా చిక్కుడు జాతి మొక్కలలో నత్రజని స్థాపనలో పాల్గొంటాయి. రైట్. కొన్నిసార్లు మెరుపుల వల్ల కూడా నత్రజని స్థాపన జరుగుతుంది. సో తర్వాత ఇక్కడ మీకు రైజోబియం పరంగా చూసుకున్నప్పుడు ఈ రైజోబియం బ్యాక్టీరియా అనేటటువంటిది గ్లైరిసీడియం అనేటటువంటి మొక్కలో కూడా ఉంటుంది. మరి ఈ మొక్క యొక్క ప్రాధాన్యత ఏంటంటే ఇది పొలం గట్ల పైన పెంచవచ్చు. సో పొలం గట్ల పైన పెంచగలిగే 10th class bit, పొలం గట్ల పైన పెంచే నత్రజని స్థాపన చేయగలిగే మొక్క ఏది అంటే గ్లైరిసీడియం. ఓకేనా? రైట్. ఇక్కడ మరి 4 స్టేట్మెంట్లు కరెక్టే. సో ఆప్షన్ 4 ABC మరియు డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది, ఎందుకంటే సరైన వాక్యమును గుర్తించమన్నాడు కాబట్టి. Okay, right. క్రింది వాటిని జతపరచండి. జాబితా 1, జాబితా 2. Purple sulphur bacteria. ఈ పర్పుల్ సల్ఫర్ బ్యాక్టీరియా ఎక్కడ కనపడ్డా కళ్ళు మూసుకొని ఆన్సర్ పెట్టండి, అది సిబి వాన్ నీల్కు సంబంధించింది. ఎందుకంటే ఇతను కిరణజన్య సంయోగ క్రియకు సరళ సమీకరణాన్ని ఈ పర్పుల్ బ్యాక్టీరియా ఉపయోగించి రూపొందించాడు. ఈ పర్పుల్ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే హైడ్రోజన్ సల్ఫైడ్ను తీసుకుంటుంది. ఇది బ్యాక్టీరియా వల్ల ఏమైంది? హైడ్రోజను ప్లస్ సల్ఫర్గా విడిపోయింది. ఓకేనా? సో 2 హైడ్రోజను ప్లస్ సల్ఫర్గా విడిపోయింది. అంటే ఇక్కడ ఈ పర్పుల్ సల్ఫర్ బ్యాక్టీరియా హైడ్రోజన్ సల్ఫైడ్ను ఉపయోగించుకుంది. అదే మొక్కలు ఏం చేస్తాయి? నీటిని ఉపయోగించుకుంటాయి. తత్ఫలితంగా ఏమవుతుంది? సో ఇక్కడ మనకు ప్రోటాన్లు ప్లస్ అంటే హైడ్రోజను ప్లస్ ఆక్సిజన్ విడిపోతుంది. ఇలా ఎప్పుడైతే విడిపోయిందో సో మనకి ఇక్కడ ఏమవుతుంది? ఓకేనా? ఆక్సిజన్ వాయువు అనేటటువంటిది వాతావరణంలోకి విడుదల చేయబడుతుంది. కాబట్టి ఇక్కడ నీటి అణువు విచ్ఛిన్నం ద్వారా ఆక్సిజన్ వాయువు విడుదలవుతుందనే విషయాన్ని సో ఈ యొక్క రాబర్ట్ హిల్ అనేటటువంటి శాస్త్రవేత్త, రాబర్ట్ హిల్ అనేటటువంటి శాస్త్రవేత్త నిరూపించాడు. సో కాబట్టి ఇక్కడ హైడ్రోజన్ సల్ఫైడ్తో చేసిన ప్రయోగం ఫలితంగా నీటి అణువు విచ్ఛిన్నం జరుగుతుందనే విషయాన్ని రాబర్ట్ హిల్ ధృవీకరణ చేసి ఆక్సిజన్ వాయువు యొక్క విడుదలను కనుగొన్నాడు. కాబట్టి సిబి వాన్నీలు మనకి ఇక్కడ గుర్తుండాలి. తర్వాత మొక్కల బరువు పెరుగుదలలో నీటి పాత్ర. మొక్కల బరువు పెరుగుతోంది అంటే ఖచ్చితంగా అది వాన్ హెల్మాంట్కి చెందింది, ఎందుకంటే ఇతను ఏ ప్రయోగం చేసినా బరువు తీసుకొని చూస్తాడు. తర్వాత ఆక్సిజన్ యొక్క ఆవిష్కరణ మీకు తెలుసు, జోసెఫ్ ప్రీస్ట్లే గంటజాడి ప్రయోగం. కిరణజన్య సంయోగక్రియలో కాంతి ప్రాధాన్యత ఇంజన్ హౌస్. సో కిరణజన్య సంయోగక్రియలో కాంతి సమక్షంలో ఆక్సిజన్ వాయువు విడుదలవుతున్న విషయాన్ని ఇంజన్ హౌస్ నిర్ధారణ చేశాడు. ఓకేనా, రైట్. సో కాబట్టి ఇక్కడ 1Bతో మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఓకేనా. సో కాబట్టి ఇక్కడ 2, 3 ఎలిమినేట్ అయిపోయినట్టు. Now check చేద్దాం. ఇక మొక్కల బరువు పెరుగుదల నీటి పాత్ర 2C, 2C ఇక్కడ కూడా ఉంది. నెక్స్ట్ ఆక్సిజన్ ఆవిష్కరణ జోసెఫ్ ప్రీస్ట్లే, ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ డి ఉంది. So this is the answer. Option 1 is the correct answer for the question. Okay, that's all. Thank you.